ఓం గమ్ గణపతి నమ ఓం నమః శివాయ ఓం నమో నారాయణయ ఈరోజు కార్తీక పురాణం పదిహేడవ అధ్యాయం పారాయణ చేద్దాం కర్తవ్య బోధ తత్వోపదేశము మునీశ్వరుడు ఓ ధనలోభి నీకు కలిగిన ఆశ్చర్యము నాకు అర్థమైంది ఎటువంటి పుణ్యకర్మ చేయనటువంటి ఏ విధ ధర్మమును ఆచరించినటువంటి నాకు ఈ చెట్టు జన్మ నుండి విముక్తి ఎట్లా కలిగిందని నీకు సందేహం జన్మ అనేది చేసిన కర్మఫలము కర్మల వలననే ఆత్మకు దేహం అనేది కలుగుతున్నది ఆత్మ ధరించిన దేహం వలన కర్మ నిర్వహణ జరుగుతున్నది కనుక శరీరమే కర్మకు కారణమవుతున్నది కానీ అహంకారంతో ఆత్మ ఈ శరీరమే అని వ్యవహరిస్తుంటాము ఓ పునీత పుణ్యపురుష నేను నాది అన అనబడే జీవాత్మయ అహంకారము ఈ అహంకారంతోనే సర్వస్వము అన్న భావన కలుగుతుంది ఆత్మ పరమాత్మ స్వరూపము పుట్టుక మరణము వృద్ధి పొందడం క్షీణించడం అనేవి శరీరానికి మాత్రమే ఉంటాయి ఆత్మకు ఉండవు కర్మకు కారణమైన శరీరము పంచభూతములతో తయారవుతుంది రంగు రుచి వాసనలకు ఆహార విహారాలకు దుఃఖాది అనుభవాలకు ఆవేదనలకు గురి చేయబడుతుంది వివేకము విజ్ఞానము వ్యామోహాల కారణంగా పాపపుణ్యాల సంప్రాప్తమవుతుంటాయి వీటి ఫలితాలను జీవుడు అనుభవించవలసిన వాడవుతున్నాడు ఏ విధమైన కర్మలు లేకపోవడమే ముక్తి ముక్తిని కలిగించేవి పుణ్యవ్రతాలు మొదలైనవి అంతఃకరణానికి దాని పరిధికి సాక్షివై చైతన్య స్వరూపుడివై పరమాత్మని భావించాలి అలా భావించిన వాడికి శరీరం ఘటంలాగా లోపంతో కూడి ఉంటుంది కనుక శరీరాలు పరమాత్మ యొక్క నిశ్చలమైన రూపాలు కావు కాలేవు శరీరం ఆత్మ కాదు ఆత్మ పంచభూతాత్మకమైన శరీరం కాదు ఈ శరీరంలోని ఇంద్రియాలు నువ్వు కాదు నీవు కావు ఈ ఇంద్రియాలు వ్యామోహాలకు లోనవుతూ హానిని కలిగిస్తుంటాయి వాటి కారణంగానే నీకు పరమాత్మ అయ్యే స్వతంత్రం లేదు బుద్ధిని దిక్కుకు ప్రయాణింపజేసే ప్రత్యేగాత్మ అని నిర్ధారణ చేసుకో యావత్తు సన్నిధానం కారణంగా దేహేంద్రియాలు జడత్వము ప్రాణం ఉన్నా పుట్టుకలేని ఆత్మ అని అనిపిస్తుందో ఆ పరమాత్మ నువ్వు అని నిశ్చయించుకోవాలి జాగ్రత్త స్వప్న సుశుప్తి యందు పదార్థాలన్నీ కలిసిపోయినప్పుడు వికారములు లేనివాడివై సాక్షిభూతుడై చూస్తున్నది ఎవడో వాడే నువ్వు అని భావించు దీపం వేరు వెలుగు వేరు అని అనిపించినట్లే శరీరం వేరు శరీరంలో ప్రకాశించే ఆత్మ వేరు అని గ్రహించు ఆత్మస్వరూపుడైన పరమాత్మను ధ్యానించు సత్యాసత్యములయందు ప్రియాప్రియములందు ఇష్టుడైన సర్వసాక్షియే నిత్యమని నిశ్చయించుకో ఇంద్రియాలు మనస్సు ప్రాణం అహంకారం దేహం వీటన్నిటికంటే అతీతంగా ఆరు విధములైన వికారాలు లేకుండా ఉండేవాడే పరమాత్మ అజ్ఞానాంధకారం లేనిది చెరగనిది చదరనిది నిర్మలమైనది సుఖజ్ఞానం కలిగినది ఆత్మస్వరూపం సుఖానికి ఆనందానికి అతీతమైనది పరిపూర్ణమైనది శాశ్వతమైనది ఏదైనా స్వరూపమే పరమాత్మ సర్వజ్ఞత సర్వేశ్వరత్వం సర్వశక్తిత్వం వేదాలలో ఎవరికీ ఉన్నాయని ఎవరికీ సంబంధించినవని చెప్పబడినయో అటువంటి పరమాత్మను అనుసరించి చేసే యావత్తూ జ్ఞానం వలన పరిపూర్ణమైన జ్ఞానం కలుగుతుందని వేదాలు బోధిస్తున్నాయో అదే పరబ్రహ్మని కర్మ ఫలదాయకమని జీవులన్నిటికీ కారకమని సమస్త వేదరాశి ఉద్ఘోషిస్తున్నది పరమాత్మకు సంబంధించిన వ్యాఖ్యార్థం అర్థమయ్యే వరకు సమతవాది గుణములతో వినడానికి అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు ఆత్మజ్ఞానాన్ని సంపాదించడం కోసమే పనులను ఆచరిస్తుండాలి పొందిన ఉపదేశాలకు తగిన విధంగా యధావిధిగా కర్మలను ఆచరిస్తే ఆ కర్మల వలనే జన్మ తరిస్తుంది స్వయం సిద్ధమైనవైనా అప్రయత్నములైనవైనా నీ కర్మఫలాలు అనే బంధాలు తొలగడంతో మోక్షసిద్ధి కలుగుతుంది అన్నీ నేనే చేస్తున్నాను అన్నీ నావే అంతా నాదే నేనే గొప్ప అనే భావాలను విడిచిపెట్టి మనసు నడిపించేవాడే ఒకడు ఉన్నాడని తెలుసుకొని వాడిని తెలుసుకునేందుకు ఈ శరీరంతో ప్రయత్నించాలి అని ధనలోభి ద్వారా మహర్షి మనకు సూచిస్తున్నాడు పదిహేడవ రోజు పారాయణం సమాప్తం సర్వేజన శకునభవంతు